తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్‌భ‌వ‌న్‌లో ఎమ్మెల్యే విజ‌య‌శ్రీ మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రాన్ని సోమవారం ప్రారంభించారు. మహిళలు స్వయం శక్తితో ఎదిగి పారిశ్రామికంగా రాణించాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గంలో 300 మంది మహిళలకు శిక్షణ ఇచ్చి వారి ఆర్థికాభివృద్ధికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వివరించారు. అంబేద్కర్‌భ‌వ‌న్‌లో జరిగిన శిక్షణా కార్యక్రమంలో municipal commissioner Fazlullah, vice chairman Rafi, పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సో మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. మనం సొంత ఉపాధి కల్పించుకుంటేనే మనకు ఇంట్లో గౌరవం ఉంటుంది. అలాగే మనం సొంతంగా నిలబడతాము అన్న అందరికీ భరోసా కూడా ఉంటది, అందరికీ ధైర్యం ఉంటది. ఒకప్పుడు మహిళలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవారు కూడా కాదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పటి నుంచో నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎప్పుడు ఆయన పక్షపాతిగా ఉన్నాడు. ఈ రోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే దానికి కారణం మహిళలకి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ నిలబడ్డాను. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, అభివృద్ధి వైపు ఎంత ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారు. 2047 అని మనకు విజన్ 2047 ఇచ్చి, అలాగే మొన్న అమరావతిని కూడా ఎప్పటి నుంచో అట్లే ఉండిపోయిన మనకి రాజధాని లేని అమరావతిని ఇప్పుడు రాజధానిగా చేసి దాని పనులు కూడా ప్రారంభించారు. ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ సంక్షేమ పథకాలు అందిస్తూ అలాగే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో మహిళలందరినీ ముందుకు తీసుకొస్తూ ట్రైనింగ్ ఇస్తూ అలాగే వాళ్ళకి ఉచిత మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి మా నియోజకవర్గంలో 500 మిషన్లు ఇస్తారు. ఇప్పుడు 300 వరకే వచ్చినట్టున్నారు. మిగిలిన మీ చుట్టుపక్కల కూడా చెప్పి అందరూ ట్రైనింగ్ తీసుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని మహిళలందరూ తన స్వతహాగా నిలబడాలి, స్వతహాగా ఇంటిని నడిపించే స్థాయికి ప్రతి ఒక్క ఆడమనిషి వెళ్ళాలి. మనం ఇంట్లో గట్టిగా నిలబడితేనే మనకు ఫ్యామిలీ నిలబడుతుందని అందరికీ తెలుసు. సో మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ట్రైనింగ్ తీసుకొని తొందర అంటే అటెండెన్స్ కూడా ఇంపార్టెంట్. అందరూ ఒక గంట సేపు దానికి ప్రాధాన్యత ఇచ్చి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగా అందరూ జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping mall. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు. 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు. 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు. 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200. 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899. రెండు బ్రాండెడ్ లెగిన్స్ 299. మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899. మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.